శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకు వచ్చాను ఈ రామాలయంతో. ఈ రామాలయం విశిష్టత ఏంటి అంటే ఇది మనకి హైదరాబాద్కి చాలా చాలా దగ్గరలో ఉందండి. ప్రతి ఆదివారము ఏదో ఒక కొత్త గుడిని మా పిల్లలకు పరిచయం చేయడం నాకు అలవాటు. అలా నేను ఈ రోజు చూస్ చేసుకున్నది అమ్మపల్లి రామాలయం అండి. మనం ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు వన్ డేలో అయోధ్య వెళ్ళి రాలేము, కానీ అందుకని దగ్గరలో ఉన్న రామాలయం, కొత్త రామాలయాన్ని నేను చూస్ చేసుకున్నాను. ఈ రామాలయం విశిష్టత ఏంటి అంటే ఇది ఇప్పుడు కట్టించింది కాదండి, పదమూడవ శతాబ్దంలో వేంగి చాళుక్యులు కట్టించిన రామాలయం అని దీనికి ప్రసిద్ధి. ఆ రామాలయానికి పక్కన మనకి చక్రతీర్థం కూడా ఉందండి. ఇది స్వామివారిని ఉత్సవాలు చేయడానికి ఉపయోగిస్తారు. ఒకసారి అటు కూడా మీరు చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో అసలు. మీరు అక్కడ చూసినట్టయితే చాలా ఫోటో షూట్స్ కూడా జరుగుతున్నాయి. సినిమాల్లో కూడా ఒక్క షాట్ అయినా ఇక్కడ పెడితే సినిమా సక్సెస్ అవుద్ది అని కూడా నమ్ముతున్నారని విన్నాను. ఇక్కడ చాలా మంది ఎక్కువ ఫోటో షూట్స్ చేయడానికే వస్తున్నారండి. చాలా బాగుంది లొకేషన్. మీరు ఫోటో షూట్స్ చేసుకోవచ్చు, ఆధ్యాత్మికత పొందొచ్చు. అలాగే ఈ రోజు విశిష్టత ఏంటంటే స్వామివారికి కళ్యాణం అటండి. చాలా వైభవంగా చేస్తున్నారు. ఒక పెద్ద పెళ్లి చేయడానికి అక్కడ వంటలు చేస్తున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనాలు కూడా పెడతారట, వీలైతే తినేసి వెళ్దాము. మనకి ఈ రోజు స్వామివారి కళ్యాణం చూసే భాగ్యం దక్కింది. ఇంకా దర్శనం ఓపెన్ చేయలేదు, స్వామివారిని అలంకరిస్తున్నారు. లోపలికి వెళ్ళి గుడి విశేషాలు కూడా చూద్దాం రండి. రండి మా పిల్లలు, ఆ వేద్దాం, వచ్చేద్దాము. ఈ లోపల ఒకసారి గుడి చూసేసి వచ్చేద్దాం.
कहाँ है सब लोग? तेरे को नहीं पता? मेरे को थोड़ी पता है।
ఇక్కడ మీరు గుడి చూసినట్టయితే గుడి అంతా కూడా ఇట్లా రాతి స్తంభాలతో ఉంది. ఏకశిలను తెచ్చి ఇక్కడ ప్లేస్ చేసి ఎక్కడ కటింగ్ లేదు, దీన్ని చెక్కారండి. ఇదంత ఈజీగా అయ్యే పని కాదు. అలాగే మీరు ద్వారం, ప్రధాన ద్వారం చూసినట్టయితే కూడా ఎంత పెద్ద వుడ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి దాన్ని చాలా ఆల్మోస్ట్ ఈజీగా టెన్ ఫీట్ అబోవ్ ఉంటుంది. అది కూడా ఏకశిలే. అలాగే మీరు ఇక్కడ గుడిని చూసినట్టయితే చాలా బాగా అలంకరించారు ఈ రోజు కళ్యాణం కాబట్టి. ఇక్కడ ఇంకొక విశిష్టత ఉందండి.
ఆ రోజుల్లో ఇలాంటి గోపురాన్ని చెక్కారంటే మాటలు కాదు. ఆ, అలాగే మనకి ఎక్కడైనా కూడా ఆ, హనుమాన్ గరుత్మంతుడు ఉంటారు స్వామివారి దగ్గర. కానీ ఇక్కడ విశిష్టత ఏంటంటే కూర్మావతారంలో స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు ప్రధాన ద్వారం దగ్గరే, ఆ, ప్రధాన గోపురం దగ్గర.
నాకు కొంచెం ఇస్తావా? నాకు రెండు డ్రాప్స్ ఇస్తావా?
అంటే స్వామివారు నేను మోక్షాన్ని ప్రసాదిస్తాను రండి అని ఆహ్వాని ఆహ్వానిస్తున్నారు అనడానికి ఇది ఒక సంకేతము.
రెండు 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 ఒకటి.
మీరందరూ కూడా వచ్చి దీన్ని దర్శించుకుని తరిస్తారని ఆశిస్తున్నాను.
స్మాల్.
నమస్కారం.